హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్పెక్టర్ సునంద గారి ఇంటికి వస్తాడు. లాయర్ సూర్య గారు మీతో మాట్లాడమన్నారు. జరిగిన దాని గురించి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కోర్టు కేసు లేకుండా కాంప్రమైజ్ అడుగుతున్నారు అని చెప్తాడు సీఐ గారు. చూడండి సీఐ గారు, ఎవరు కావాలని యాక్సిడెంట్ చెయ్యరు. అలాగని వాళ్ళతో మాకు ఎలాంటి శత్రుత్వం లేదు. పగ తీర్చుకోవడానికి మేము విరోధులము కాదు. మాకు ఇప్పటికీ తలుచుకోగానే బాధ కలిగించే విషయం ఏమిటంటే, చావు బ్రతుకుల్లో ఉన్న మనిషిని చీకట్లో ఒక నిర్మానుష్యమైన రోడ్లో ఎలా వదిలి వెళ్ళిపోగలిగారు? ఎవరో ఒక అమ్మాయి అంబులెన్స్కి ఫోన్ చేసి నా కొడుకును కాపాడింది అన్నారు. అలాంటి మానవత్వమే వీళ్ళలో కూడా ఉండాలి కదా. ఇలాంటి మానవత్వం లేని మనుషులను ఊరికి వదలకూడదు సీఐ గారు అని సునంద అంటుంది. మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్టే మేడం, కానీ లాయర్ జ్యోతి గారు అలాంటి మనిషి కాదు. ఫీజులు తీసుకోకుండా ఎంతోమంది పేదవాళ్ళ కేసులు వాదించి వాళ్ళకి న్యాయం జరిగేలా చేశారు. సొసైటీలో ఆవిడ చేసిన సేవలకి ఉత్తమ లాయర్గా అవార్డు తీసుకున్నారు. ఒక అనాథాశ్రమానికి సపోర్టుగా నిలబడి ఎంతోమంది అనాథలను చదివిస్తున్నారు. సొసైటీలో మీలాగే వాళ్ళు కూడా చాలా గౌరవమైన వ్యక్తులు. ఏదో హై ప్రెజర్లో ఉండి బై మిస్టేక్ ఈ యాక్సిడెంట్ జరిగింది. కానీ ఆవిడ యాక్సిడెంట్ చేయాలన్న మనిషి కాదు. చేసి తప్పించుకోవాలన్న మనిషి అంతకన్నా కాదు. ఏదో బలమైన కారణంతో ఆవిడ ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు. లేదు అంటే మీ అబ్బాయిని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆవిడే వచ్చి పోలీస్ స్టేషన్లో లొంగిపోయేవారు మేడం. నిజంగా వాళ్ళు అలాంటి మనుషులే అయితే స్టేషన్లో బెయిల్ తీసుకున్న తర్వాత మీకోసం హాస్పిటల్కి వచ్చి ఉండేవాళ్ళే కాదు. వాళ్ళు ఇద్దరు లాయర్లు. వాళ్ళ మామయ్య జడ్జి. లాలో ఉన్న లొసుగులన్నీ వాళ్ళకు తెలుసు. కాబట్టి తప్పించుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేసేవారు. అసలు ఇది అంతా ఎందుకండి? యాక్సిడెంట్ చేసింది నేను కాదు, మా డ్రైవర్ అని చెప్పి ఉంటే మేము డ్రైవర్నే అరెస్ట్ చేసేవాళ్ళం. ఎందుకంటే యాక్సిడెంట్ చేసింది ఎవరో ఆవిడ చెప్తే తప్ప మాకు కూడా తెలియదు. కానీ ఆవిడ ఎక్కడా తప్పించుకునే ప్రయత్నం చేయలేదు. అలాంటి మనిషి జైలుకి వెళ్తుందన్న బాధ వాళ్ళకి ఉంది. మీరు ఒకసారి ఆలోచించండి మేడం అంటాడు ఇన్స్పెక్టర్. సునంద శశికాంత్ వైపు చూస్తుంది. కొన్నిసార్లు హై ప్రెజర్లో ఉన్నప్పుడు తెలియకుండానే తప్పులు జరుగుతాయి. మన బిడ్డ పెద్ద ప్రమాదం నుంచి బయటపడినాడు. మనం ఇంకొకరిని జైలుకు పంపించి బాధ పెట్టడం అవసరమా? నేను ఈ కేసుని కాంప్రమైజ్ చేసుకునే ఆలోచనలో ఉన్నాను. ఏమంటావు అని శశికాంత్ సునందతో అంటాడు. అంతా విన్న సునంద ఆలోచించి సరే మీ ఇష్టమని వెళ్ళిపోతుంది. సార్, మేడం గారు ఒప్పుకున్నారు, thank you sir అంటాడు ఇన్స్పెక్టర్. ఈ విషయం వాళ్ళతో చెప్పండి అంటాడు శశికాంత్. సార్, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కేసును వెనకకు తీసుకుంటున్నాము అని ఒక లెటర్ రాసి ఇవ్వాలి అని చెప్పి వెళ్ళిపోతాడు ఇన్స్పెక్టర్ గారు. కుటుంబం విలువ తెలిసిన వాళ్ళు ఇంకొక కుటుంబం బాధపడాలని ఎలా అనుకుంటారు? ఖచ్చితంగా అనుకోరు అని శశికాంత్ అనుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.